శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం.
కాంగ్రెస్ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆరు గ్యారంటీలో భాగంగా ఈ రైతు భరోసాని రేపు జనవరి ఇరవై ఆరు నాడు రైతుల ఖాతాలకు పడుతుంది అంటని చెప్పి మంత్రిమండలి నిర్ణయించినందుకు మా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మంత్రిమండలికి, మా ఎమ్మెల్యే గారికి, మా మామనార్ మండల కాంగ్రెస్కి వెళ్ళి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు రైతుల తరపుకెళ్ళి కాంగ్రెస్ పార్టీకి నుండి ముఖ్య నాయకులందరూ ఇక్కడికి రావడం జరిగింది. బొక్కలోనిపల్లి చౌరస్తాలో ఇక్కడ మేము బాణసంచ కాల్చి ప్రెస్ మీట్ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి. ఈరోజు రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా మొన్ననే మొన్న పండిన పంట ఐదు వందల బోనస్తోన రైతుల కళ్ళల్లో ఎంతో ఆనందం ప్రకటిస్తుంటే దీన్ని చూడలేక ప్రతిపక్షాలు ఏవేవో అపోహలు వెల్లడిస్తూ ఈ మీడియా ద్వారా దాని ద్వారా ప్రజలకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈరోజు నేరుగా రైతులను అడిగితే వాళ్ళ ఆనందాన్ని వాళ్ళు చెప్పగలుగుతారు. ఇంకోటి మేము మేము ఏమైతే చెప్పాలనుకున్నామో, ఏదైతే ఆరు గ్యారెంటీలో భాగంగా చెప్పినామో ఒకటొకటి అంచెల వారీగా చేస్తున్నారు. గవర్నమెంట్ని కంప్లీట్గా పది సంవత్సరాలు పాలించి ఎక్కడ ఉన్న వ్యవస్థను అక్కడ అట్లే నిర్వీర్యం చేసి షోపుటప్ కొరకు మామనార్లను చూడండి, మామనార్లతో షోపుటప్ కొరకు రోడ్డు నుంచి డెవలప్ చేసినట్లు రోడ్లో షోపుటప్ చేసి అది చూపించడము, గల్లీలో పోతే ఏం లేదు, ఊర్లలో ఏం లేదు. కా మిషన్ కాకతీయకి వెళ్ళి స్టార్ట్ చేస్తే వాళ్ళు చెర్ల అభివృద్ధి అంటని చెప్పి ఏ చెర్ల కూడా ఈరోజు పోయి చూస్తేనంటే అంత ఘోరంగా ఉన్నది. ప్రతి ఒక్కటి అభివృద్ధి చేయడానికి భాగంగానే ఈ రైతు బంధు కూడా కొద్దిగా లేట్ అయింది. లేట్ అయినా కూడా ఈరోజు పన్నెండు వేల రూపాయలు ప్రకటించారు రైతులకు. భూమి లేని రైతులకు కూడా పన్నెండు వేల రూపాయల భాగంగా రేపు ఇరవై ఆరుకి వెళ్ళి వాళ్ళ ఖాతాల్లో పడుతున్నవి.
మంత్రివర్యులకు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులకు, వ్యవసాయ శాఖ మంత్రి వారు గారికి అందరికీ మా MAHABUBNAGAR నియోజకవర్గ ప్రజల తరఫు నుంచి, అదే విధంగా మండల కాంగ్రెస్ రైతుల తరఫు నుంచి కూడా వారికి ధన్యవాదాలు తెలుసుకు తెలుపుకుంటున్నాం. ఏదైతే ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టిన బా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా రైతు భరోసా పన్నెండు వేలు, అదేవిధంగా కా భూమి లేని వారికి కూడా పన్నెండు వేలు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మొన్న రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. అదే మద్దతు ధర కాకుండా ఐదు వందల బోనస్ డైరెక్ట్గా రై రైతుల అకౌంట్లోనే పడడం జరిగింది. రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ కాంగ్రెస్ అంటేనే రైతు ప్రభుత్వము, రై రైతుల గురించి ఆలోచించే ప్రభుత్వం కాబట్టి ఈరోజు మద్దతు ధరతో పాటు ఐదు వందల బోనసు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లలో పడడం వల్ల రైతుల కళ్ళల్లో ఎంతో సంతోషం కనిపిస్తుంది. ఆ ప్రతిపక్షాలు వాళ్ళ ఉనికి వాళ్ళు కాపాడుకోవడానికి ఏదో మేము ఉన్నాము అని చూపించుకోవడానికి ఏదో ప్రభుత్వం మీద బురద జల్లడం చూస్తున్నాయి. అవేమీ లేవు. ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, రైతులందరూ సంతోషంగా ఉన్నారు. మరి మరీ ఒకసారి మా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.